నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణం రవితేజ కళ్యాణ మండపంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకి ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి, నెల్లూరు జిల్లా చర్చిల బిషప్ ప్రకాశంలు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. నియోజకవర్గంలోని అన్ని చర్చీలకు సంబంధించిన 600 మంది పాస్టర్లు, సంఘ పెద్దలు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ముందుగా ఎమ్మెల్యేని పాస్టర్లు ఘనంగా సన్మానించారు. క్రిస్మస్ ను పురస్కరించుకుని కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఎమ్మెల్యే విక్రమ్రెడ్డి మాట్లాడుతూ ఏసుక్రీస్తు జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలవాలన్నారు. ప్రజలందరూ క్రిస్మస్ పండుగను ఎంతో ఘనంగా నిర్వహించుకోవాలని, కోవిడ్ ప్రబలుతున్న దృష్ట్యా ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ సోదరులు, పాస్టర్లు పాల్గొన్నారు.
ఈనాటి కార్యక్రమం ముఖ్యంగా మన క్రిస్టియన్ బ్రదర్స్తో క్రిస్మస్ సెలబ్రేషన్స్, ప్రీ సెలబ్రేషన్స్, అన్ని మండలాల నుంచి పాస్టర్స్, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, అతి ముఖ్యంగా చీఫ్ గెస్ట్గా రెవరెండ్ బిషప్ ప్రకాశం గారు, మిగతా ముఖ్యమైన చర్చెస్ గురించి ఫాదర్స్ కానీ అందరూ పాల్గొని ఈ ప్రోగ్రామ్ని మంచి సందేశం ప్రజలందరికీ పంపించారు. ముఖ్యంగా 25th December good governance day అని చెప్తూ ప్రజలు ఏ విధంగా ఓటు హక్కు యూజ్ చేసుకొని ఒక మంచి ప్రభుత్వం ఎన్నుకోవాలని చెప్పేసి సందేశం ఇస్తూ, ఈ క్రిస్మస్కి అందరూ సుఖంగా ఉండాలని, కరోనాల వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదని చెప్పి మీ అందరికీ మీ ద్వారా ప్రజలందరికీ చెప్తూ, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ కానీ మన ఆత్మకూరు కానీ క్రిస్టియన్ పాపులేషన్ కూడా దాదాపు 10,000 మంది క్రిస్టియన్స్ ఉన్నారు. పాస్టర్స్ అయితే 260 మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఈ ఇంపార్టెంట్ డేకి సెలబ్రేషన్గా వాళ్ళతో పాటు కూడా వాళ్ళ సంతోషం పంచుకోవడానికి ఈ కార్యక్రమం పెట్టి పాస్టర్స్కి ఒక మెసేజ్ ఇచ్చి మన బిషప్ ద్వారా కూడా ఈ మెసేజ్ అందించేటట్టు వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ సభ్యులు కానీ రేపు జరగబోయే వాళ్ళ సొంత చర్చెస్లో ప్రోగ్రామ్స్ కానీ వీటన్నిటికీ మేము కూడా భాగస్వామిగా ఉండి ప్రజలందరికీ ఒక మంచి సందేశం ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రోగ్రాం పెట్టామండి. చాలా బిషప్ గారికి చాలా కృతజ్ఞతలు చెప్పాలి. ఎంతో దాదాపు 400 చర్చెస్కి హెడ్గా ఉంటూ ఈరోజు టైం కేటాయించి ఆత్మకూరుకు వచ్చి ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు, మిగతా ఫాదర్స్ కూడా ఎవరెవరు వచ్చారో ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి వాళ్ళ సందేశం అందరికీ ఇవ్వడం చాలా వాళ్ళందరికీ thank you చెప్పాలి. మిగతా ప్రజలు కూడా, పాస్టర్స్ కూడా ఈ ప్రోగ్రాంకి వచ్చి ఇంత ఘనంగా సక్సెస్ చేయడానికి కార్యక్రమం కాబట్టి వాళ్ళకు కూడా thank you చెప్తూ సెలవు తీసుకుంటాను. ఆన్ this occasion మన ఆత్మకూరులో క్రిస్టియన్స్ అందరికీ wish you very very merry Christmas and happy new year. And మీ అందరికీ మళ్ళీ సందేశం, కరోనా వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు, మాస్క్ వేసుకోండి. ఇమీడియట్గా ఏమన్నా సూచనలు వస్తే మాత్రం ఇమీడియట్ హాస్పిటల్ పోయి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. Thank you.
Thank you sir.